ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన బీహార్లో వివాదం జోరుగా సాగుతూ ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈసారి కనుక బీహార్ ప్రచారానికి వస్తే మాత్రము కర్రలతో కొడతాం, రాళ్లతో కొడతాం, అక్కడ ఏ సిచ్యువేషన్లో ఏం దొరికినా కూడా దాంతో కొట్టడానికి సిద్ధంగా ఉన్నాం అనుకుంటూ Prashant Kishor గారు మీడియాతోటి చిట్ చాట్ చేయడం జరిగింది. అయితే నేనేమంటున్నా, మన రాష్ట్ర పరిస్థితులే చక్కగా లేవంటే నీకు బీహార్లో ఏం సంబంధం? తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి మాట్లాడుకోవడానికి, చర్చించుకోవడానికి. మన దగ్గర కూడా ఎక్కడ లేని మీడియా కూడా మన దగ్గరనే ఉన్నాయి. యూట్యూబ్ ప్లాట్ఫామ్, సోషల్ మీడియా అయితే లెక్కలేనన్ని. మన దగ్గర అయితే స్ట్రీమ్ మీడియా అంటే ఇక రేవంత్ రెడ్డి జోకుడు తప్ప వేరే ప్రయత్నాలు ఏమి ఉండదు. మిగతాది సోషల్ మీడియా జోరుజారుగా ఉంది, సమస్యలన్నీ బయట పెడతా ఉన్నాయి. దానిపైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏడ కూడా రివ్యూ మీటింగ్ పెట్టలా, ఏడ కూడా హెలికాప్టర్లు పంపి, ఎక్కడ కూడా కార్లు పంపి, ఎక్కడ కూడా మీడియాలను పిలిచి సమస్యల్ని పరిష్కరించినట్టు ఆయన అధికారంలో ఎక్కినప్పటి నుంచి ఇరవై రెండు నెలల నుంచి ఏమీ ఎక్కడ ఏది చూడలా. అయితే రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు బీహార్ ఎన్నికలకు పోతుండట, మళ్ళీ నిన్న కూడా పోయిండట. పోతే Prashant Kishor గారు ఈసారి మేము ఊరుకునేది లేదు, ఏ రేవంత్ రెడ్డి నోటి నుంచి అయితే బీహార్లో డిఎన్ఏలో ఆ యొక్క దొంగతనం, ఆ యొక్క మానభంగాలు, ఆ యొక్క అత్యాచారాలు చేసే ఆ యొక్క ఆలోచనల వాళ్ళ డిఎన్ఏలో ఉందని ఏ విధంగా చెప్పిండో అదే ఆలోచనతోటి ఆయన సీఎం అయినా సరే మేము కొట్టే తీరుతాం అనుకుంటూ Prashant Kishor గారు మీడియాతోటి మాట్లాడడం జరిగింది. నిజానికి భారతదేశంలో ఉన్న ఏ కాంగ్రెస్ నాయకులు కూడా ఆ రేవంత్ రెడ్డి ఆ యొక్క రాహుల్ గాంధీ దగ్గరికి వెళ్ళి ప్రచారానికి వెళ్తలేరు. రేవంత్ రెడ్డికే ఏం అవసరం? ఆయన ఏం చేస్తాడంటే, ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో కామారెడ్డి డిస్టిక్లో చాలామంది వరద ప్రాంతాల్లో కొట్టుకొని పోతుంటే టైంకి హెలికాప్టర్ రాలా. మన హెలికాప్టర్ ఏమో బీహార్లో చక్కర కొడుతుంది ఆ టైంలో. ఇప్పుడు కూడా అదే, మళ్ళీ మన హెలికాప్టర్ని రేవంత్ రెడ్డి దగ్గర, మన రాహుల్ గాంధీ దగ్గర ప్రచారానికి మళ్ళీ పంపించిండు. దానికి తగ్గట్టు కొన్ని మూటలు, దానికి తగ్గట్టు కొన్ని స్పెషల్ సెక్యూరిటీని అరేంజ్ చేసిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఈయనకేం అవసరము? మన తెలంగాణ సొమ్ముని ఈ విధంగా చదువుకొని పోతుండు. ఆయన రాష్ట్రాన్ని చదువుతలేడు. కొత్త సంసారం ఏర్పడింది కదా, కొత్తగా చదువుకుంటాడు కదా అనే ముచ్చట్లేదు ఇక్కడ. ఓన్లీ ఆయన మాత్రమే బీహార్ ఎన్నికల కోసం తెలంగాణ సొమ్ముని చదువుకొని రాహుల్ గాంధీకి పంచిపెడతా ఉన్నాడు. మన హెలికాప్టర్ని ప్రజలకు అత్యవసరాలకు ఉపయోగపడే ఆ హెలికాప్టర్ని కాస్త తీసుకెళ్లి ప్రచారానికి ఉపయోగపడేటట్టు చేస్తున్నాడు. నిజంగానే బీహార్లో రేవంత్ రెడ్డికి ఎవరైనా కొడితే ఎట్లా ఉంటుందో తెలుసా తెలంగాణ రాష్ట్రం? రేవంత్ రెడ్డినే కనుక ఎవరైనా ముట్టుకుంటే, బీహార్లో రేవంత్ రెడ్డి పైన ఒక్క దెబ్బ పడితే, బీహార్లో రేవంత్ రెడ్డిని ఎవరైనా కర్రలతో కొడితే తెలంగాణ రాష్ట్రం ఎట్లా ఉంటుందో తెలుసా? ఏ విధంగా ఉంటుందో తెలుసా? బ్రహ్మాండంగా సంబరాలు జరుపుకుంటారు. ఎవ్వరు ఊహించని విధంగా సంబరాలు జరుపుకుంటారు. కొందరు ముడుపులు వాళ్ళ యొక్క కోరికలు తీర్చిలని చాలామంది ప్రదక్షిణాలు చేస్తారు, పొర్లు దండాలు పెడతారు, కొబ్బరికాయలు కొడతారు, ఎందరో మంది ఉపవాసాలు ఉంటారు, అన్నదానాలు చేస్తారు, ఇంత గొప్ప గొప్ప కార్యక్రమాలు చేస్తారు. మా రేవంత్ రెడ్డి మీద ఒక్క దెబ్బ పడితే, మా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి మీద ఒక్క దెబ్బ పడితే ప్రశాంత్ కిషోర్కి నేను సవాల్ విసురుతా ఉన్నా, ఒక్క దెబ్బ పడినా మా తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఒక్కొక్కరు మానవ బాంబులై కొబ్బరికాయలు పలగొడతారు తప్ప వేరే ప్రయత్నాలు ఏం చేయరు. ఒకసారి ప్రశాంత్ కిషోర్ గారి మాటల్లోనే వినడానికి ప్రయత్నం చేద్దాం. మంచిగా మాట్లాడు పెద్ద ఆయన.
एम के स्टालिन और रेवंत रेड्डी आए हैं कल कल और परसों। इन लोगों ने बिहार के लोगों को तमिलनाडु में मारा है। रेवंत रेड्डी ने कहा, सीएम है, कहता है कैमरे पर कि बिहार के लोगों का डीएनए है मजदूरी करना, और तमिलनाडु में बिहार के बच्चों को मारा गया। अब वही एम के स्टालिन आकर बिहार में वोट मांग रहे हैं। तो मैं बिहार के युवाओं से, यहाँ के लोगों से आग्रह करना चाहता हूं कि इनका पूरा बायकाट होना चाहिए। ये लोग तमिलनाडु में, कर्नाटक में, हरियाणा में बिहार के बच्चों को मार रहे हैं और यहाँ आकर वोट मांगता है, इसको एकदम बहिष्कार होना चाहिए।
నాకు తెలిసి ఈ తమిళనాడు ఎంకే స్టాలిన్ తర్వాత తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి వీళ్ళపైన దాడి జరగబోతుంది. ఎటువంటి దాడి అంటే ఎవ్వరు ఊహించలేని దాడి జరగబోతుంది. బీహార్ దెబ్బ ఏందో వీళ్ళకు రుచి చూపెడతాం. తమిళనాడులో ఏ విధంగా బీహార్ యువకుల్ని కొట్టారో అదే స్టాలిన్ వచ్చి ఈరోజు బీహార్లో ఓట్ల కోసం అడుక్కుంటుండు. రేవంత్ రెడ్డి ఆ యొక్క బీహార్ యువకుల డిఎన్ఏ చెడుగా ఉందంటూ మాట్లాడిన ఆ మనిషిని కూడా మనం ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టద్దు. ఇదే యువకులకు చెప్తున్నా, వీళ్ళు గనక ఓట్లు అడగడానికి వస్తే కర్రలతోటి రాళ్లతోటి తన్ని ధర్మాలన్నట్టుగా పెద్ద మనిషి ప్రశాంత్ కిషోర్ గారు మాట్లాడడం జరిగింది. నేను మళ్ళీ చెప్తున్నా, రేవంత్ రెడ్డి ముట్టుకుంటే మా తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎవ్వరు ఊహించని విధంగా ప్రదక్షిణలు, కొబ్బరికాయలు, పూజలు జరపడం ఖాయం. మీరు ఏదో అనుకుంటారు రేవంత్ రెడ్డి గురించి, ఏదో అనుకుంటుర్రు. ఇక ప్రశాంత్ కిషోర్ గారు మాట్లాడిన ముచ్చటను చూసుకోండి మీరే. రేవంత్ బీహార్ వస్తే అడ్డుకుంటాం, కర్రలు తీసుకొని తరిమి కొడతాం, బీహార్ ప్రజలను కూలీలు అన్నాడు, అదే ప్రజలను ఓట్లు అడగడానికి వచ్చాడు. రేవంత్ని బైకాట్ చేయాలి ప్రశాంత్ కిషోర్. ఇక నిజానికి బీహార్లో ఒక వివాదమే. నిజానికి చెప్పాలంటే అక్కడ కాంగ్రెస్ పార్టీకి ఓటమే. ఎవరైతే కాంగ్రెస్ పార్టీకి సపోర్టెడ్గా ఓట్లు పడాలని ఏ రేవంత్ రెడ్డి అయితే తెలంగాణ సొమ్ముని బీహార్లో ధారపోస్తా ఉన్నాడో ఆ రేవంత్ రెడ్డికి బీహార్లో సన్మానం చేద్దామని బీహార్ యువకులంతా తహతహలాడుతూ ఉన్నారు. ఎంతమంది సెక్యూరిటీలు ఉన్నా, ఎంతమంది ఎవరున్నా కూడా ఒకటి వాళ్ళ ఆయుధం రాళ్ళు, మా ఆయుధం కర్రలు, వీటి యొక్క రుచి అనేది వీపులకు చూపెడతామనుకుంటూ ఆ యొక్క యువకులు ఎదురు చూస్తూ ఉన్నారు.
ఆ యొక్క యువకులు ఎదురు చూస్తూ ఉన్నారు. మన రాష్ట్ర రాజకీయాలు మనకే కావాలా, మన రాష్ట్ర ప్రయోజనాలు మనకే కావాలా. రాష్ట్రాల్లో సమస్య లేదు, సస్యశ్యామలంగా ఉన్నారంటే నువ్వు దేశం మొత్తం ప్రచారం చేసినా నేను ఇవ్వడేమనడు. రాష్ట్రం మొత్తం తగలబడిపోయింది. నిరుద్యోగులు, ఉద్యోగులు, రాష్ట్ర ప్రజలు, రైతన్నలు, ఎన్ని ధర్నాలు, ఎన్ని ఘోరాలు, ఎన్ని రాస్తారోకోలు ఎన్ని జరుగుతూ ఉన్నా కూడా సోయి లేకుండా, ఈ ప్రభుత్వానికి ఇంత సిగ్గు లేకుండా వేరే రాష్ట్రాలకు పోయి ప్రచారాలు చేయాల్సిన అవసరం ఏమొచ్చింది ఏమొచ్చింది? అందుకనే మా రాష్ట్ర ముఖ్యమంత్రిని ముట్టుకుంటే తెలంగాణ తగలబడుడు కాదు, బీహార్ ప్రజలకు మద్దతు తెలుపుతారు మా వాళ్ళు. ఎందుకంటే రేవంత్ రెడ్డి అంత అభిమానం సంపాదించుకున్నాడు తెలంగాణలో. ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఈ మనిషి ప్రజల్లో తిరిగితే సన్మానం చేద్దామని చూస్తూ ఉన్నారు. ఆ ముచ్చటేదో ఈరోజు బీహార్ వాళ్ళే మాట్లాడుతూ ఉంటే తెలంగాణ రాష్ట్రం మొత్తం సంతోషిస్తుంది, తృప్తిగా సంతోషిస్తుంది, ఆనందంగా సంతోషిస్తుంది. రేవంత్ రెడ్డికి ఘనకార్యం జరగాలని ప్రతి ఒక్కరూ సంతోషం మీద సంతోషాలు జరుపుకుంటున్నారు ఈరోజు. అదే కనుక జరిగితే నిజంగా చెప్తున్నా కదా, మా తెలంగాణ నాలుగున్నర కోట్ల ప్రజలకు పైగా ఉన్న జనాభా అందరూ కలిసి నాలుగున్నర కోట్లకు పైగా కొబ్బరికాయలు కొడతారు, అన్నదానాలు చేస్తారు, దాన ధర్మాలు చేస్తారు, సత్కార్యాలు చేస్తారు బ్రహ్మాండంగా. ఎవ్వరు కూడా నెవర్ గివ్ అప్ ఇవ్వరు, బ్రహ్మాండంగా ఎంజాయ్ చేస్తారు.